హాయ్, హలో, నమస్తే, good evening, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ సెషన్లో డిఎస్సికి సంబంధించిన శుద్ధ గతిక శాస్త్రం ఫిజికల్ సైన్స్ సబ్జెక్ట్ నుంచి డిస్కస్ చేయడానికి నేను మీ ముందుకు వచ్చాను. దాదాపు హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేయడానికి కూడా మీకు ఆప్షన్ ఇవ్వడం అనేది జరిగింది. సో టైం అనేది చాలా సమీపించింది. ఈ తక్కువ టైంలో కూడా ఎంతో కొంత కంటెంట్ని మీకు అందించే ఒక ప్రయత్నం అయితే చేస్తాం. ఈ చాప్టర్ నుంచి మనకు ఒకటి లేదా రెండు క్వశ్చన్స్ తప్పకుండా వస్తాయి. ఈ చాప్టర్లో మ్యాక్సిమం మనకు 6th class నుంచి 10th class వరకు ఉన్న అనేక అంశాలను ఇంటర్లింక్ చేస్తూ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తే ర్యాపిడ్గా రివిజన్ అనేది చేసే ప్రయత్నం చేస్తాం. జస్ట్ వినే ప్రయత్నం చేయండి, వింటేనే లోడ్ అవుతుంది. ఎస్, ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయినా లేదా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఏ అప్డేట్ ఉన్నా మీకు ఎప్పటికప్పుడు అయితే అందుతుందండి. So let us start the chapter శుద్ధ గతిక శాస్త్రం. మరి ఈ శుద్ధ గతిక శాస్త్రంలో ఫస్ట్ టాపిక్ వచ్చేసేసి నిశ్చల స్థితి, చలన స్థితి. నిశ్చల స్థితి మరియు చలన స్థితి. ఏంటి నిశ్చల స్థితి, ఏంటి చలన స్థితి, దీన్ని ఏ విధంగా డిఫైన్ చేయాలి? సింపుల్గా తెలుసు, ఎటు కదలకుండా ఉంటే అది నిశ్చల స్థితి సార్, ఎటైనా కదులుకుంటా ఉంటే అది చలన స్థితి అని మీరు అంటారు. కానీ అఫీషియల్గా మనం ఇక్కడ డిఫైన్ చేస్తే కాలంతో పాటు వస్తువు స్థానంలో మార్పు జరగకపోతే అది నిశ్చల స్థితిలో ఉన్నట్లు, కాలంతో పాటు వస్తువు స్థానంలో మార్పు జరిగితే అది చలన స్థితిలో ఉన్నట్లు. సపోజ్ మీరు ఇప్పుడు అందరూ కూడా నా క్లాస్ వింటున్నారు, ప్రశాంతంగా కూర్చునే ఉన్నారు. సో కాలం అనేది మారుతూ ఉంది, ప్రతి సెకండ్ ముందుకు వెళ్తూనే ఉంది, కానీ మీ యొక్క స్థానంలో మార్పు లేదు, కావున మీరు నిశ్చల స్థితిలో ఉన్నట్లు. ఇప్పుడు కాలం మారుతుంది, కాలంతో పాటు నా స్థానంలో కూడా మార్పు జరుగుతుంది, నేను ముందుకు వెనకకు ఈ విధంగా కదులుతూ ఉన్నా, సో నేను చలన స్థితిలో ఉన్నట్లు. ఏమంటున్నా, కాలంతో పాటు వస్తువు స్థానంలో మార్పు జరగకపోతే అది నిశ్చల స్థితిలో ఉన్నట్లు, కాలంతో పాటు వస్తువు స్థానంలో మార్పు జరిగితే అది చలన స్థితిలో ఉన్నట్లుగా చెప్పొచ్చు. ఎస్, ఇది సింపుల్ డెఫినేషన్ అండి, మనకందరికి కూడా కంపల్సరీగా కావాలి. ఎస్, ఈ చలనంలో మనం దాదాపుగా మూడు రకాల ముఖ్యమైన వాటి గురించి డిస్కస్ చేస్తాం. రేఖీయ చలనం, అట్లాగే భ్రమణ చలనం, అట్లాగే సరళ హరాత్మక చలనం. ఈ మూడు అంశాలు మనం ఇక్కడ డిస్కస్ చేసే ప్రయత్నం అనేది చేద్దాం. ఎస్, రేఖీయ చలనం, వస్తువు అనేది సరళ రేఖా మార్గంలో ప్రయాణిస్తుంది, అంటే అది చలనంలో ఉంది, చలనంలో ఉండి కూడా ఏ మార్గంలో ప్రయాణిస్తుంది, సరళ రేఖా మార్గంలో ప్రయాణిస్తుంది. అట్లాంటి చలనాన్ని మనం ఏమంటున్నాం, రేఖీయ చలనం అని మనం ఇక్కడ చెప్తున్నాం. మరి రేఖీయ చలనానికి సంబంధించిన కొన్ని అంశాలను గమనిస్తే ఫస్ట్ వన్ వచ్చేసేసి దూరం.
దూరం అంటే ఏంటి? డిస్టెన్స్. ఇంగ్లీష్లో మనం కామన్గా ఏమంటాం? డిస్టెన్స్ అంటాం. సరే, డిస్టెన్స్ని ఏ విధంగా డెఫైన్ చేస్తామంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇది మీ యొక్క ఇల్లు అండి. మీరు కోచింగ్కి వెళ్ళినప్పుడు ప్రొద్దున 9 o'clock class అనుకుంటే 8 o'clock బయలుదేరి ఇట్లా ఫస్ట్ ఒక ఫ్రెండ్ దగ్గరకు వచ్చేస్తుంటే మళ్ళీ ఇంకో ఫ్రెండ్ దగ్గరకు వచ్చేసేసి ఇట్లా చివరికి 9 o'clock వరకు ఇన్స్టిట్యూషన్ వరకు వెళ్తుండే. అంటే ఇక్కడ మీరు స్టార్ట్ అయింది కావున ఇది మీ యొక్క తొలి స్థానం, ఇక్కడ మీరు ఎండ్ అయిన కావున ఇది తుది స్థానం. తొలి స్థానానికి తుది స్థానానికి మధ్య గల పొడవునే మనం ఏమంటున్నాం? దూరం అంటున్నాం. Length in between of the initial point and final point is known as a distance. అంటే ఇక్కడ తొలి స్థానానికి తుది స్థానానికి మధ్య గల దేన్ని? పొడవును, మధ్య గల పొడవును మనం ఏమంటున్నాం? దూరం అంటున్నాం. గుర్తుపెట్టుకోవాలి. మరి దూరం అనేది ఏ రాశి? దూరం అనేది అదిశ రాశి. దూరం అనేది ఏ రాశి? అదిశ రాశి, స్కేలార్ అని అంటాం. సార్ అదిశ రాశి అని దేన్ని చెప్తున్నాం మనం? ఏదైతే కేవలం పరిమాణంపై మాత్రమే ఆధారపడుతుందో, పరిమాణంపై మాత్రమే ఆధారపడుతుందో, దిశపై ఆధారపడదో దాన్ని మనం ఏ రాశి అంటున్నాం? అదిశ రాశి అంటున్నాం. కేవలం పరిమాణంపై మాత్రమే ఆధారపడి దిశపై ఆధారపడని దాన్ని మనం ఏమంటున్నాం? అదిశ రాశి అని అంటున్నాం. సో ఎగ్జామ్లో మనకి ఏమంటాడు? దూరం అనేది ఏ రాశి అంటాడు. దూరం అనేది అదిశ రాశి అంటాం. అదిశ రాశి అని ఎట్లా గుర్తుపట్టగలుగుతున్నాం అంటే కేవలం అది యొక్క మ్యాగ్నిట్యూడ్ పైనే, దాని యొక్క పరిమాణం పైనే ఆధారపడుతుంది, కానీ అది దిశ పైన, డైరెక్షన్ పైన ఆధారపడదు. కావున అది ఏ రాశిగా మనం కన్సిడరేషన్ చేస్తున్నాం? అదిశ రాశిగా మనం ఇక్కడ కన్సిడరేషన్ అనేది చేస్తున్నాం. ఎస్, మరి ఈ దూరానికి ప్రమాణాలు ఏంటి? యాక్చువల్లీ దూరం ఏం చెప్తుంది? తొలి స్థానానికి తుది స్థానానికి మధ్య గల దేని గురించి చెప్తుంది? పొడవు గురించి తెలుపుతుంది. పొడవుకు కామన్గా మనకు ఉండే యూనిట్స్ ఏంది? మిల్లీమీటర్, సెంటీమీటర్, మీటర్ అండ్ కిలోమీటర్గా మనం ఇక్కడ చెప్పడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఎస్, ఇది ప్రమాణాలండి. నెక్స్ట్ కాన్సెప్ట్ వచ్చేసేసి స్థానభ్రంశం, డిస్ప్లేస్మెంట్ అంటున్నాం. ఏమంటున్నాం? డిస్ప్లేస్మెంట్ అంటున్నాం. ఏంటి డిస్ప్లేస్మెంట్? ఏంటి డిస్ప్లేస్మెంట్? సపోజ్ నేనేం చెప్పినా, ప్రొద్దున మీరు ఇట్లా ఇంటి నుంచి స్టార్ట్ అయిపోయి ఫస్ట్ ఫ్రెండ్ దగ్గర నుంచి సెకండ్ ఫ్రెండ్ దగ్గర నుంచి చివరికి ఇన్స్టిట్యూషన్ వరకు వెళ్ళిండ్రు. సాయంత్రం ప్రొద్దున 8 గంటలకు బయలుదేరితే రాత్రి 8 గంటల వరకు కోచింగ్ క్లాసులు అయితే ఉన్నాయి. రాత్రి 8 గంటలకు ఇంటికి పోవాలి. మళ్ళీ ఇదంతా తిరిగేసి పోవడానికి ప్రయత్నం చేస్తారా? చెయ్యరు. అప్పుడు ఏం చేస్తారంటే ఏదో సందులో నుంచి మీ ఇంటికి వెళ్ళడానికి ప్రయత్నం అయితే చేస్తారు. షార్ట్ కట్ వేని ఎంచుకుంటారు. కావున ఇక్కడ నేనేమంటున్నా, ఇది నీ యొక్క తొలి స్థానం, ఇది ఒక నీ తుది స్థానం. తొలి స్థానానికి మరియు తుది స్థానానికి మధ్య గల అతి తక్కువ అతి తక్కువ పొడవును మనం ఏమంటున్నాం? స్థానభ్రంశం అంటున్నాం. తొలి స్థానానికి తుది స్థానానికి మధ్య గల అతి తక్కువ పొడవుని మనం ఏమనాలి? స్థానభ్రంశం అంటున్నాం. ఏమంటాం? స్థానభ్రంశం అంటున్నాం. విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. లేకపోతే అతి తక్కువ దూరంని కూడా మనం ఏమంటున్నాం? స్థానభ్రంశం అని అంటున్నాం. That's clear. Have any doubt? No doubt at all. మరి స్థానభ్రంశం ఏ రాశి? అదిశ రాశి ఆర్ సదిశ రాశి? ఎస్, ఇది అదిశ రాశి కాదు, ఇది సదిశ రాశి. ఎస్, ఇందాక మనకు వచ్చింది దూరం అనేది అదిశ రాశి, కానీ స్థానభ్రంశం అనేది మాత్రం సదిశ రాశి అంటున్నాం. ఎందుకు దీన్ని సదిశ రాశి అంటున్నాం? ఇది దిశ మరియు పరిమాణం రెండిటిపై ఆధారపడుతుంది. దిశ మరియు పరిమాణం రెండింటిపైన ఏది ఆధారపడుతుంది? సదిశ రాశి అనేది ఆధారపడుతుంది. అదిశ రాశి కేవలం పరిమాణంపై మాత్రమే ఆధారపడుతుంది, దిశపై ఆధారపడదు. కానీ సదిశ రాశి దిశ మరియు పరిమాణం రెండింటిపైన ఆధారపడుతుంది. That's clear. దీన్ని మనం వెక్టార్ అంటాం. ఏమంటాం? వెక్టార్ అని అంటున్నాం. ఎస్, సదిశ రాశి దిశ మరియు పరిమాణం రెండింటిపైన ఆధారపడుతుంది. అదిశ రాశి కేవలం ఒకదానిపై మాత్రమే ఆధారపడుతుంది, దిశపై ఆధారపడదు. మరి ఈ స్థానభ్రంశానికి ప్రమాణాలు ఏంటి? యాజ్ యూజువల్గా ఇది కూడా ఇండైరెక్ట్గా పొడవు గురించి తెలుపుతుంది. కావున same millimetre, centimetre, metre and కిలోమీటర్సే మనం ప్రమాణాలుగా ఇక్కడ తీసుకోవడానికి ఛాన్స్ అయితే ఉందండి. ఇదంతా కూడా స్థానభ్రంశానికి సంబంధించిన అంశం అండి. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసేసి దూరం అయిపోయింది, మనకు స్థానభ్రంశం అయిపోయింది. ఎస్, వడి, స్పీడ్, అట్లాగే వేగం, వెలాసిటీ. చాలామంది ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతారండి. ఏంటి ఆ కన్ఫ్యూజన్ అంటే స్పీడ్ అంటే వేగం అనుకుంటారు చాలామంది, కానీ స్పీడ్ అంటే వడి అండి, వెలాసిటీ అంటే వేగం అండి. సార్ ఇట్లా డిఫైన్ చేద్దాం ఈ స్పీడ్ని వెలాసిటీని అంటే, దూరం బై కాలం తీసుకుంటే మనకు వచ్చేది వడి లేదా స్పీడ్, స్థానభ్రంశం బై కాలం తీసుకుంటే మనకు వచ్చేది వేగం అండి. ఎస్ అన్న, దూరం బై కాలం అంటే మనకు వడి వస్తుంది, స్థానభ్రంశం బై కాలం అంటే మనకి ఇక్కడ వేగం వస్తుంది. ఇక్కడ యూనిట్స్ ఏంది? మీటర్ ఫర్ సెకండ్ అంటున్నాం. ఇక్కడ కూడా సేమ్ మీటర్ ఫర్ సెకండ్ అంటున్నాం. ఎస్, ఇది ఏ రాశి? దూరం అదిశ రాశి కావున ఇది కూడా అదిశ రాశి అండి. స్థానభ్రంశం ఏ రాశి? సదిశ రాశి అండి. ఎందుకోసం సదిశ రాశి? స్థానభ్రంశం సదిశ రాశి కావున వేగం కూడా మనకు సదిశ రాశి, దూరం అనేది మనకు అదిశ రాశి అవుతుంది కావున వడి కూడా మనకు అదిశ రాశి అవుతుంది. ఇక్కడ యూనిట్స్ గుర్తుపెట్టుకోవాలి. ఇది వెక్టారా స్కేలార్ అనే విషయం అయితే ఈజీగా గుర్తుపెట్టుకుంటే మనకి ఇక్కడ సరిపోతుందండి. ఎస్, వడి వేగం. Then next వచ్చేసేసి త్వరణం, యాక్సిలరేషన్. ఏంటి త్వరణం? వేగంలోని మార్పు రేటును, వేగంలోని మార్పు రేటును మనం ఏమంటున్నాం? త్వరణం అంటున్నాం. Rate of change in velocity is known as acceleration. Rate of change in velocity is known as a acceleration. Yes, ఇక్కడ యాక్సిలరేషన్ ఏ తోటి మనం ఇక్కడ రిప్రజెంట్ చేస్తున్నాం. దీనికి యూనిట్స్ వచ్చేసేసి మీటర్ ఫర్ సెకండ్ స్క్వేర్ అండి. మీటర్ ఫర్ సెకండ్ స్క్వేర్గా మనము యూనిట్స్ తీసుకోవచ్చండి. మరి ఇది అదిశ రాశి సదిశ రాశి అంటే వేగము సదిశ రాశి అయినప్పుడు త్వరణం కూడా ఏ రాశి అండి? సదిశ రాశి అండి. ఎస్, అదేవిధంగా త్వరణాన్ని రెండు రకాలుగా మనం డివైడ్ చేస్తున్నాం. ఏంటేంటి? ధనత్వరణంగా డివైడ్ చేస్తున్నాం, అట్లాగే రుణత్వరణంగా డివైడ్ చేస్తున్నాం. ఏంటి ధనత్వరణం, ఏంటి రుణత్వరణం? ఎస్, వేగంలోని మార్పు రేటు క్రమేపీ పెరిగితే దాన్ని ధనత్వరణం అంటాం. వేగంలోని మార్పు రేటు క్రమేపీ తగ్గితే దాన్ని రుణత్వరణం అంటున్నాం. వేగంలోని మార్పు రేటు క్రమేపీ పెరిగితే దాన్ని ధనత్వరణం అంటున్నాం. వేగంలోని మార్పు రేటు క్రమేపీ తగ్గితే దాన్ని రుణత్వరణం అంటున్నాం. సరే, ధనత్వరణానికి ఎగ్జాంపుల్ ఏంటి? వేగంలో మార్పు రేటు ఎక్కడ క్రమేపీగా పెరుగుతుంది? ఎస్, రైల్వే స్టేషన్ వదిలి వెళ్తున్న రైలు యొక్క త్వరణం ధనత్వరణం. ఎందుకోసం అంటే రైల్వే స్టేషన్ వదిలి వెళ్తున్న రైలు డగ్ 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 అని జుప్ అని వెళ్ళిపోతుంది. అర్థమైపోయిందా? వేగం అనేది క్రమేపీ పెరుగుతూ ఉంటుంది. It's mean అక్కడ త్వరణంలో మార్పు, ఆ త్వరణం అనేది ఏమవుతుంది? పెరుగుతుంది. వేగంలో మార్పు రేటు క్రమేపీ పెరగడం వల్ల అట్లాంటి త్వరణాన్ని మనం ఏమన్నాం? ధనత్వరణం అంటున్నాం. సార్, రుణత్వరణం, వేగంలోని మార్పు రేటు క్రమేపీ తగ్గితే అట్లాంటి త్వరణాన్ని ఏ త్వరణం అంటున్నాం? రుణత్వరణం అంటున్నాం. Yes, negative acceleration otherwise deceleration అని అంటున్నాం. రైల్వే స్టేషన్ను సమీపిస్తున్న రైలు త్వరణం, రైల్వే స్టేషన్కి వస్తున్న రైలు యొక్క త్వరణం ఏమవుతుంది? మెల్లగా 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 చేసేసి ఆగిపోతుంది. అంటే అక్కడ వేగంలో మార్పు రేటు క్రమేపీ తగ్గుతుంది. వదిలి వెళ్తున్నదేమో క్రమేపీ పెరుగుతుంది, దగ్గరకు వస్తుందేమో క్రమేపీ తగ్గుతుంది. కావున రైల్వే స్టేషన్ సమీపిస్తున్న రైలు తీసుకోవచ్చు. అట్లాగే ఎయిర్పోర్ట్ నుంచి వెళ్ళిపోతున్న ఏరోప్లేన్ యొక్క త్వరణం ధనత్వరణం, ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవుతున్న ఏరోప్లేన్ యొక్క త్వరణం రుణత్వరణంగా మనం ఇక్కడ తీసుకునే అవకాశం అయితే ఉంటుందండి. ఆ రెండు విషయాలు కూడా మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఎస్, అదేవిధంగా నెక్స్ట్ కాన్సెప్ట్ వచ్చేసేసి బలం. బలం అంటే ఏంటి? 8th క్లాస్లో ఒక స్పెషల్గా మనకు చాప్టర్ ఉంది. ఎస్, సింపుల్గా డిఫైన్ చేస్తే నెట్టడం లేదా లాగడం, వస్తువు యొక్క స్థితిని మార్చడానికి ఉపయోగపడేది లేదా ప్రయత్నించేదాన్ని మనం ఏమంటున్నాం? బలం అంటున్నాం. నెట్టడం లేదా లాగడం అండి. నెట్టుట లేదా లాగుట, పుష్ are pull.
పుష్ are పుల్గా మనం ఇక్కడ చెప్తున్నాం. నెట్టడం లేదా లాగడాన్ని మనం బలం అంటాం. బలానికి ప్రమాణాలు న్యూటన్ లేదా డైన్స్గా మనం ఇక్కడ చెప్పొచ్చు. ఎస్, వాస్తవానికి ఇక్కడ ఒక ఆబ్జెక్ట్ ఉంది, ఇది నిశ్చల స్థితిలో ఉంది. దీన్ని చలనంలోకి తీసుకురావాలంటే మనం దాన్ని నెట్టాలి. ఎస్, అదేవిధంగా ఒక వస్తువు ఉంది, చలనంలో ఉంది. దీన్ని ఫర్ ఎగ్జాంపుల్ ఇది సమచలనంలో ఉంది అనుకుందాం. ఈ సమచలనాన్ని మనం అసమచలనంలోకి తీసుకురావడము లేదా నిశ్చల స్థితిలో తీసుకురావడానికి కావాల్సిన దాన్ని కూడా మనం ఏమన్నాం, బలం అంటున్నాం. అంటే ఒక వస్తువును మనం నెట్టుతున్నాం అంటే బలాన్ని ప్రయోగించినాం. ఎనర్జీ ట్రాన్స్ఫర్మేషన్ జరిగిందా జరగలేదా? ఇండైరెక్ట్గా ఎనర్జీ ట్రాన్స్ఫర్మేషన్ కంపల్సరీగా జరుగుతుంది. ఆ ఎనర్జీ ట్రాన్స్ఫర్మేషన్ జరిగినప్పుడే అక్కడ మనం బలం అనేది ప్రయోగించబడినట్లు. ఎస్, వస్తువు స్థానంలో కానీ లేదా దాని యొక్క స్థితిలో కానీ మార్పు వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. సింపుల్గా మనము ఈ డెఫినేషన్ అయితే గుర్తుపెట్టుకుందాం. 8th class concept ప్రకారం అయితే బలాన్ని రెండు రకాలుగా డివైడ్ చేయొచ్చు. ఏంటి? స్పర్శ బలాలు మరియు క్షేత్ర బలాలు. స్పర్శ బలాలు అదేవిధంగా క్షేత్ర బలాలుగా మనం చెప్పొచ్చు. కాంటాక్ట్ ఫోర్సెస్ అని అంటున్నాం, అట్లాగే కాంటాక్ట్ ఎట్ డిస్టెన్స్ అంటున్నాం, కాంటాక్ట్ ఎట్ డిస్టెన్స్ అంటున్నాం, లేదా ఫీల్డ్ ఫోర్సెస్ అంటున్నాం, ఆర్ ఫీల్డ్ ఫోర్సెస్ అంటున్నాం, ఫీల్డ్ ఫోర్సెస్ అంటున్నాం. ఎస్, బలాన్ని రెండు రకాలుగా డివైడ్ చేసినాం. ఏంటి? కాంటాక్ట్ ఫోర్సెస్, అట్లాగే ఎస్ ఫీల్డ్ ఫోర్సెస్ అంటున్నాం. స్పర్శ బలాలు లేదా క్షేత్ర బలాలు అంటున్నాం. Contact forces, contact at distance or field ఫోర్సెస్గా మనం చెప్తున్నాం. అట్లాగే ఈ స్పర్శ బలాలను మనము మళ్ళీ డివైడ్ చేస్తున్నాం. ఏంటేంటి? కండర బలాలు, ఘర్షణ బలాలు, అట్లాగే అభిలంబ బలాలు, అట్లాగే తన్యత బలంగా చెప్తున్నాం. కండర బలం muscular forces, frictional forces, normal forces, tensional ఫోర్సెస్గా చెప్పొచ్చు. అదేవిధంగా క్షేత్ర బలాలను కూడా మనం మళ్ళీ డివైడ్ చేసినాం. గురుత్వాకర్షణ బలాలు, గ్రావిటేషనల్ ఫోర్సెస్, ఎస్, అట్లాగే ఎలక్ట్రోస్టాటిక్ ఫోర్సెస్, స్థిర విద్యుత్ ఆకర్షణ బలాలుగా చెప్తున్నాం. అదేవిధంగా మ్యాగ్నెటిక్ ఫోర్సెస్, అయస్కాంత బలాలుగా మనం ఇక్కడ చెప్తున్నాం. గ్రావిటేషనల్ ఫోర్సెస్, ఎలక్ట్రోస్టాటిక్ ఫోర్సెస్, అట్లాగే మ్యాగ్నెటికల్ ఫోర్సెస్గా ఇక్కడ డివైడ్ చేయడం అనేది జరుగుతుంది. అయితే వీటికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ని మనము ఇంకా నెక్స్ట్ టాపిక్స్, కొన్ని టాపిక్స్ అయిపోయిన తర్వాత వాటికి సంబంధించిన క్లియర్ ఇన్ఫర్మేషన్ని మనం అక్కడ డిస్కస్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. అదేవిధంగా న్యూటన్ గమన నియమాలను ఎక్స్ప్లెయిన్ చేయాలంటే బలాన్ని మనము ఇంకా ఒక రకంగా డివైడ్ చేయాల్సిన అవసరం అయితే ఉందండి. అది ఏంటి అంటే బలం అయితే రెండు రకాలుగా మనం ఇక్కడ డివైడ్ చేస్తున్నాం. అంతర్గత బలాలు అని, అట్లాగే క్షేత్ర బలాలు అని అంటున్నాం. ఏమంటాం? అంతర్గత బలాలు మరియు క్షేత్ర బలాలు, సారీ అంతర్గత బలాలు, బాహ్య బలాలు అంటున్నాం. సారీ, ఇక్కడ ఏంది అంతర్గత బలాలు, అదేవిధంగా బాహ్య బలాలు అంటున్నాం. ఇంటర్నల్ ఫోర్సెస్, అదేవిధంగా ఎక్స్టర్నల్ ఫోర్సెస్గా మనం ఇక్కడ డివైడ్ చేయడం అనేది జరుగుతుందండి. ఏంటి ఇంటర్నల్ ఫోర్సెస్, ఏంటి ఎక్స్టర్నల్ ఫోర్సెస్ అనే విషయాన్ని గమనిస్తే, ఫర్ ఎగ్జాంపుల్ ఎస్, ఒక వస్తువు లేదా వ్యవస్థ లోపల, వస్తువు లేదా వ్యవస్థ లోపల పనిచేసే బలాలను, వస్తువు లేదా వ్యవస్థ లోపల పనిచేసే బలాలను అంతర్గత బలాలు అంటున్నాం. వస్తువు పైన బయట నుంచి పనిచేసే బలాలను మనం ఏమంటున్నాం? బాహ్య బలాలు అంటున్నాం. వస్తువు లేదా వ్యవస్థ లోపల పనిచేసే బలాలను అంతర్గత బలాలు అంటున్నాం. వస్తువు లేదా వ్యవస్థ పైన బయట నుంచి పనిచేసే బలాలను మనం ఏమంటున్నాం? బాహ్య బలాలు అంటున్నాం. సింపుల్గా చెప్పాలంటే మనం అందరం ఒక టూర్ పోవాలనుకుంటున్నాం, టూర్కి వెళ్ళాలనుకుంటున్నాం. అందరం కూడా ఆ సీట్లలో ఎక్కి కూర్చున్నాం, కొందరు నిలబడి కూడా ఉన్నారండి. ఎస్ are no? Yes, ఇక్కడ డ్రైవర్ కూడా రెడీ ఉన్నాడు. కానీ ఏం ప్రాబ్లం అయింది? బస్సు స్టార్టింగ్ ప్రాబ్లం అయింది. బస్సు స్టార్టింగ్ ప్రాబ్లం అయింది. ఎస్, ఇక్కడ ఒక 3 మెంబర్స్ నిలబడ్డారు, ఇంకో 3 మెంబర్స్ కూర్చొని ఉన్నారు. డ్రైవర్ ఏమన్నాడంటే, బాబు బస్సు స్టార్టింగ్ ప్రాబ్లం ఉంది, కొంచెం దిగి కింది నుంచి నెట్టుండ్రి అని అన్నాడు. ఇక్కడ ఏమైంది, నిలబడ్డోళ్ళు మనం దిగినామనుకో మనకు మళ్ళా సీట్లు దొరకాయి నిలబడ్డాం కాబట్టి. ఈ కూర్చున్న వాళ్ళకి దిగితే మనం వాళ్ళ సీట్లలో కూర్చోవచ్చని ఆలోచించారు. అదేవిధంగా కూర్చున్న వాళ్ళు ఏం ఆలోచించారు, అబ్బో మనం దిగి బస్సు నెట్టినామనుకో ఈ నిలబడ్డోళ్ళు కూర్చుంటారు, మళ్ళీ మనకు సీట్లు దొరకాయని వాళ్ళు ఆలోచించారు. ఎవరు జరుగుతలేదు. అరే ఇంతసేపు రా భయ్ బస్సు కదలాలే, మీరు తొందర బస్సును నెట్టురు రాని అన్నారు. వాళ్ళు ఏం ఆలోచించిండ్రు, మేము దిగం కానీ బస్సు నెడతామని అందరు కలిసి 1 2 3 అని ఒకటేసారి అలా ముందున్న సీట్లను గట్టిగా కాళ్ళతో దన్నిండ్రు. ఒక్కొక్కసారి సీట్లు కూడా ఇరిగిపోయినాయి. అప్పుడు బస్సు కదులుతుందా కదలదా? బస్సు లోపల వాళ్ళు బల ప్రయోగం చేసిరు కావున ఇది అంతర్గత బలం. ఇక్కడ బస్సు కదిలిందా కదలలేదా? బస్సు కదలదు, కదలడానికి ఛాన్సే లేదు. అంతర్గత బల ప్రయోగం వల్ల వస్తువు స్థానంలో మార్పు అనేది జరగదు అండి. ఎస్, అప్పుడు డ్రైవర్ తిట్టిన, రే రే చదువుకున్నారా లేర్రా, ఎవడన్నా లోపల సీట్లను దంతారా బస్సు జరగాలంటే. అప్పుడు అందరు దెబ్బకు బయటకు వచ్చిండ్రు. అందరు బయటకు వచ్చేసేసి ఇట్లా నిలబడి బస్సును నెట్టడం అనేది ప్రారంభించిండ్రు. అప్పుడు బస్సు ఏమైంది, కొంచెం ముందుకు కదిలింది. ఎస్, ఇప్పుడు ఈ బస్సు పైన బయట నుంచి ప్రయోగించబడిన బలాన్ని మనం ఏమంటున్నాం, బాహ్య బలం అంటున్నాం. బాహ్య బల ప్రయోగం వల్ల వస్తువు స్థానంలో మార్పు అనేది జరుగుతుంది. అంతర్గత బల ప్రయోగం వల్ల వస్తువు స్థానంలో మార్పు జరగదు, కేవలం బాహ్య బల ప్రయోగం వల్లనే వస్తువు స్థానంలో మార్పు అనేది జరుగుతుంది. ఇది బేసిక్ పాయింట్ అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ బాహ్య బల ప్రయోగం వల్లనే వస్తువు స్థానంలో మార్పు జరుగుతుంది అనే కాన్సెప్ట్ను బేస్ చేసుకొని మనకి ఇక్కడ న్యూటన్ గమన నియమాలను ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరిగింది. దాంట్లో ఎస్పెషల్గా న్యూటన్ మొదటి గమన నియమం, రెండవ గమన నియమం అనేవి ఈ ఎక్స్టర్నల్ ఫోర్సు పైనే డిపెండ్ అయి ఉంటాయండి. సో దీని ఆధారంగా మనం న్యూటన్ గమన నియమాలను మనం ఇక్కడ డిస్కస్ చేసే ప్రయత్నం అయితే చేద్దామండి. ఎస్, ఏంది అనేది ఫస్ట్ చూద్దాం. న్యూటన్ మొదటి గమన నియమం. న్యూటన్ మొదటి గమన నియమం ఏంటి? న్యూటన్ మొదటి గమన నియమం ఏంటి? న్యూటన్ మొదటి గమనం, బాహ్య బల ప్రయోగం లేనంత వరకు నిశ్చల స్థితిలో ఉన్న వస్తువు నిశ్చల స్థితిలోనే ఉంటుంది, సమవేగంతో వెళ్ళే వస్తువు సమవేగంతోనే వెళ్తుంది. నిశ్చల స్థితిలో ఉన్నది నిశ్చల స్థితిలోనే ఉంటుంది, సమవేగంతో వెళ్ళేది సమవేగంతోనే వెళ్తుంది. ఏ నియమం ప్రకారం? న్యూటన్ మొదటి గమన నియమం ప్రకారం. ఏ బల ప్రయోగం లేనంత వరకు, బాహ్య బల ప్రయోగం లేనంత వరకు, ఏమన్నా బాహ్య బల ప్రయోగం లేనంత వరకు నిశ్చల స్థితిలో ఉన్నది నిశ్చల స్థితిలోనే ఉంటుంది, సమవేగంలో వెళ్ళేది సమవేగంలోనే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, నీ ముంగట ఒక వాటర్ బాటిల్ ఉంది, ఆ వాటర్ బాటిల్ పైన ఎట్లాంటి బల ప్రయోగం జరగలేదు, 4-5 రోజులు కూడా అది అట్లాగే ఉంటుంది, నిశ్చల స్థితిలోనే ఉంటుంది. నీ పైన ఫ్యాన్ తిరుగుతూనే ఉంటుంది, కరెంట్ అతనే సప్లై అవుతూనే ఉంటుంది, అక్కడ ఎట్లాంటి డిస్టర్బెన్స్ లేదు. తిరిగి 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 వచ్చేపు ఆగుతుంది, అదేమైనా అది అక్కడ ఆగడానికి ఛాన్స్ లేదు. సమవేగంలో ఉన్నది సమవేగంలోనే ఉంటుంది. ఏ నియమం ప్రకారం? న్యూటన్ మొదటి గమన నియమం ప్రకారం. ఈ న్యూటన్ మొదటి గమన నియమాన్ని జడత్వ నియమం అని కూడా అంటాం. ఏమంటాం? జడత్వ నియమం అని కూడా అంటాం. ఏంటి జడత్వం? Not accepting the change, మార్పును అంగీకరించని దాన్ని మనం ఏమంటున్నాం? జడత్వం అంటున్నాం. మార్పుని అంగీకరించని దానిని మనం ఏమంటున్నాం? జడత్వం అంటున్నాం. ఈ జడత్వం దేని మీద ఆధారపడుతుంది? ద్రవ్యరాశిపై ఆధారపడుతుంది. ఎస్, ద్రవ్యరాశిపై ఆధారపడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ 4 కిలోగ్రాముల వస్తువు ఉంది, 10 కిలోగ్రాముల వస్తువు ఉంది, దేనికి జడత్వం ఎక్కువగా ఉందని ఎగ్జామ్లో అడుగుతాడు. 10 కిలోగ్రాములు ఉన్నదానికి జడత్వం అనేది ఎక్కువగా ఉంటుంది, 4 కిలోగ్రాములు ఉన్నదానికి జడత్వం అనేది తక్కువగా ఉంటుంది. That's clear. ఆ విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది ఉందండి. ఎస్, మరి జడత్వ నియమాలు 3 రకాలుగా డివైడ్ చేయడం అనేది జరిగింది. ఏంటి 3 రకాలుగా డివైడ్ చేసిండు? నిశ్చల జడత్వం, గమన జడత్వం, దిశా జడత్వం. ఏమంటున్నా అండి? నిశ్చల జడత్వం, గమన జడత్వం, అట్లాగే దిశా జడత్వం అని మనం చెప్పొచ్చు. ఏంటి నిశ్చల జడత్వం? ఎస్, అందరం కూడా బస్సులో ఉన్నాం, కొందరం కూర్చున్నాం, కొందరు నిలబడ్డారు.
ఎస్, అప్పుడు బస్ డ్రైవర్ వచ్చేసి కూర్చొని బస్సును సడన్గా ముందుకు తీసుకెళ్ళిండు. ఎవరైతే సీట్లలో కూర్చుంటారో వాళ్ళ యొక్క తల అనేది సీటుకు వెనకాల తగులుతుంది. అట్లాగే నిలబడ్డ వాళ్ళు కొంచెం వెనకకు పడడం అనేది జరుగుతుంది. ఇది ఏ జడత్వం? నిశ్చల జడత్వం. ఏ జడత్వం? నిశ్చల జడత్వం. బస్సు అకస్మాత్తుగా ముందుకు కదిలితే మనం వెనకకు పడడం నిశ్చల జడత్వం. అంటే అప్పటి వరకు నువ్వు నిశ్చల స్థితిలోనే ఉన్నావు, బస్సు గమనంలోకి రాగానే నీ బాడీ నేను గమనంలోకి రాను, నేను ఇక్కడనే ఆగుతా అని వెనకకు పడడం అనేది జరుగుతుంది. అంటే నిశ్చల స్థితిలో ఉన్న వస్తువు గమన స్థితిలోనికి రావడానికి ఇంట్రెస్ట్ చూపుతుందా, అంగీకరిస్తుందా? అంగీకరించట్లేదండి. Not accepting the change, మార్పును అంగీకరించట్లేదు. That's clear. ఇది ఏది? నిశ్చల జడత్వం అని ఇక్కడ చెప్పొచ్చండి. ఎస్, అదేవిధంగా బస్సు 100 కిలోమీటర్ పర్ అవర్ వేగం వెళ్తుంది, ఎగ్దమ్ వెళ్తుంది, 100 కిలోమీటర్ పర్ అవర్ వేగం వెళ్తుంది. ఏదో సడన్గా అడ్డం వచ్చింది జంతువు, డ్రైవర్ సడన్గా బ్రేక్స్ పైన కాలు పెట్టి అప్లై చేయడం జరిగింది. అప్పుడు ఏమవుతుంది? నిలబడ్డ వాళ్ళు అందరూ జిప్పాని ముందుకు పడడం జరుగుతుంది. సీట్లలో కూర్చున్న వాళ్ళందరూ కూడా ముందు సీట్లకి వెళ్ళి తగలడం జరుగుతుంది. దౌడ కూడా వాలగచ్చు అప్పుడప్పుడు. ఇట్లాంటి సిచ్యువేషన్ జరుగుతుందా జరగదా? ఇక్కడ ఏమైంది? అప్పటి వరకు కూడా మీరు గమనంలోనే ఉన్నారు, సడన్గా బస్సు నిశ్చల స్థితిలోకి వస్తే మీరు మీ మార్పును అంగీకరిస్తున్నారా? మీరు అక్కడ మార్పును అంగీకరించట్లేదు. అందుకోసమే బస్సు ఆగినా కానీ మీరు ముందుకు వెళ్తున్నారు, గమనంలో ఉన్నారు కావున బస్సు ఆగినా కానీ ఏమవుతుంది? ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. Not accepting the change, మార్పును మనం అక్కడ అంగీకరిస్తున్నామా? అంగీకరించట్లేదు. నీ పైన తిరుగుతున్న ఫ్యాన్ కంటిన్యూగా తిరుగుతూనే ఉంది, 5 నెంబర్ మీద పెట్టినావు, సడన్గా స్విచ్ ఆఫ్ చేసినావు, సడన్గా ఫ్యాన్ ఆగిపోతుందా? ఆగిపోదు. అది మొత్తంగా ఆగిపోవడానికి కొంత సమయం అయితే తీసుకుంటుంది. అట్లాగే రన్నింగ్ బస్సులో నుంచి బస్సు దిగినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ బస్సు ఇట్లా వెళ్తుంది, రన్నింగ్ బస్సులో నుంచి బస్సు దిగినప్పుడు బస్సు వెళ్ళే సైడ్ అయినా దిగాలి, లేదా అట్లా స్ట్రైట్గా దిగి కొంచెం దూరం పరిగెత్తాలి. వెనకకి దిగితే పడిపోతాం, తలకు దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది. రన్నింగ్ బస్సులో నుంచి దిగినప్పుడు బస్సు వెళ్ళే వైపు కానీ స్ట్రేట్గా కానీ దిగి కొంచెం దూరం పరిగెత్తాలి. ఎందుకోసం? అప్పటి వరకు నీ బాడీ గమనంలోనే ఉంది, సడన్గా నిశ్చల స్థితిలోకి వస్తానంటే అది అక్కడ అంగీకరించదు. ఇట్లాంటి దాన్ని మనం ఏమంటున్నాం? గమన జడత్వం అంటున్నాం. గమనంలో ఉన్న వస్తువు తన గమన స్థితిని మార్చుకోవడాన్ని అంగీకరించకపోవడాన్ని గమన జడత్వం అంటాం. నిశ్చల స్థితిలో ఉన్న వస్తువు తన నిశ్చల స్థితిని మార్చుకోవడాన్ని అంగీకరించకపోవడాన్ని ఏమంటున్నాం? నిశ్చల జడత్వం అని మనం ఇక్కడ చెప్తున్నాం. అట్లాగే దిశా జడత్వం. ఏంటి దిశా జడత్వం? ఎస్, బస్సు మలుపుల దగ్గర వెళ్ళినప్పుడు కుడివైపు బస్సు మలిగితే ప్రయాణికులు ఎడమవైపు పడడం, లేదా బస్సు ఎడమవైపు మలిగితే కుడివైపు పడడం, ఇట్లాంటి దాన్ని మనం ఏమంటున్నాం? దిశా జడత్వం అంటున్నాం. అంటే గమనంలో ఉన్నప్పుడు వస్తువు తన దిశాస్థితిని కూడా మార్చుకోవడాన్ని అంగీకరించకపోవడాన్ని మనం ఏమంటున్నాం? దిశా జడత్వంగా ఇక్కడ పరిగణిస్తున్నామండి. జడత్వమే మూడు రకాలుగా డివైడ్ చేసినాం. మూడు ఎగ్జాంపుల్స్ కూడా నేను మీ ముందు ఉంచడం అనేది జరిగింది. బస్సు నిశ్చల స్థితిలో ఉన్నప్పుడు సడన్గా ముందుకు కదిలితే వెనకకు పడడం, గమనంలో ఉన్నప్పుడు బస్సు సడన్గా ఆగితే ముందుకు పడడం, ఎస్ కుడివైపు మలిగితే ఎడమవైపు పడడం, ఎడమవైపు మలిగితే కుడివైపు పడడం ఏ జడత్వం? దిశా జడత్వంగా మనం ఇక్కడ కన్సిడరేషన్ అనేది చేస్తున్నామండి. ఇదంతా కూడా న్యూటన్ మొదటి గమన నియమానికి సంబంధించిన అంశాలండి. మరి నెక్స్ట్ ఏంటి న్యూటన్ రెండవ గమన నియమం? న్యూటన్ రెండవ గమన నియమం ఏంటి? ఎస్, వస్తువుపై బాహ్య బల ప్రయోగం జరిగితే, బాహ్య బల ప్రయోగం జరిగితే ఏమవుతుందో, తెలిపేదే రెండవ గమన నియమం. ఎస్, వస్తువు పైన బాహ్య బల ప్రయోగం జరిగితే ఏమవుతుందో తెలిపేదే రెండవ గమన నియమంగా చెప్పొచ్చు. మరి ఏంటి రెండవ గమన నియమం ప్రకారం? ఫర్ ఎగ్జాంపుల్ వస్తువు పైన బాహ్య బల ప్రయోగం జరిగితే ఏమవుతుంది? నిశ్చల స్థితిలో ఉన్న వస్తువు మేబీ గమనంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. సమవేగంతో ఉన్న వస్తువు అసమవేగంలోకి రావచ్చు, లేదా నిశ్చల స్థితిలోకి రావచ్చు, లేదా సమచలనంలో ఉన్న వస్తువు అసమచలనంలోకి రావచ్చు, లేదా నిశ్చల స్థితిలోకి రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఏ గమన నియమం ప్రకారం? రెండవ గమన నియమం ప్రకారం బాహ్య బల ప్రయోగం జరిగినప్పుడు నిశ్చల స్థితిలో ఉన్నది దేనిలోకి రావచ్చు? గమనంలోకి రావచ్చు. లేదు సమచలనంలో ఉన్నది ఎక్కడికి రావచ్చు? అసమచలనంలోకి రావచ్చు, లేదా నిశ్చల స్థితిలోకి రావడానికి ఛాన్స్ అయితే మనకి ఇక్కడ క్లియర్గా ఉంటుందండి. Any more doubts here? No more doubts are here. Is it clear to all? Yes yes. అదేవిధంగా న్యూటన్ రెండవ గమన నియమం నుంచి మనం ఒక ఫెమిలియర్ ఈక్వేషన్ని డెరైవ్ చేస్తాం, F is equal to MA. Yes, ఇక్కడ డెరివేషన్తో మనకు పని లేదు, ఆ సూత్రాన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎఫ్ అంటే ఇక్కడ బలంగా మనం చెప్తున్నాం, ఎం అంటే మనకు ద్రవ్యరాశి మాస్గా చెప్తున్నాం, ఏ అంటే మనకు త్వరణం యాక్సిలరేషన్గా చెప్తున్నామండి. ఎఫ్ అంటే బలము, ఎం అంటే ద్రవ్యరాశి, ఏ అంటే త్వరణంగా చెప్తున్నాం. ఈ విషయాన్ని మనం ఇక్కడ క్లియర్గా గుర్తుపెట్టుకోవాలండి. అదేవిధంగా న్యూటన్ మూడవ గమన నియమం ఏంటి? న్యూటన్ మూడవ గమన నియమం మీ అందరికీ తెలుసు. ఫిజిక్స్లో న్యూటన్ మూడవ గమన నియమం చాలా పాపులర్ అండి, మనందరికీ తెలుసు. సింపుల్గా మనం ఏమంటాం? చర్యకు ప్రతిచర్య అంటాం. It's mean చర్యకు ప్రతిచర్య. It's mean చర్య జరిగితే దానికి ఆపోజిట్లో ప్రతిచర్య అనేది జరుగుతుంది. ఇంకోటి జరుగుతుంది, ఎఫ్ బలం ప్రయోగించబడితే దానికి వ్యతిరేకంగా బలం ప్రయోగించబడుతుంది. అంటే మొదటి వస్తువు రెండవ వస్తువుపై ఎంతైతే బలాన్ని ప్రయోగిస్తుందో రెండవ వస్తువు మొదటి వస్తువుపై అంతే బలాన్ని వ్యతిరేక దిశలో ప్రయోగిస్తుంది.
మొదటి వస్తువు రెండవ వస్తువుపై ఎంతైతే బలాన్ని ప్రయోగిస్తుందో రెండవ వస్తువు కూడా మొదటి వస్తువుపై అంతే బలాన్ని వ్యతిరేక దిశలో ప్రయోగిస్తుంది. దీన్నే మనం ఏమంటున్నాం? చర్యకు ప్రతిచర్య. Nothing but Newton third law of motion. Yes sir, Newton third law of motion యొక్క అప్లికేషన్స్ ఏంది? నడవడం, నడవడం, పరిగెత్తడం. ఎస్, పరిగెత్తడం. ఏంటి నడుస్తున్నావు? నువ్వు నడిచేటప్పుడు నీ కాలు యొక్క బలాన్ని ఎంతైతే భూమిపైన ప్రయోగిస్తున్నావో భూమి కూడా అంతే బలాన్ని వ్యతిరేక దిశలో ప్రయోగిస్తుంది. దానివల్ల నువ్వేమవుతున్నావు? నడుస్తున్నావు, పరిగెడుతున్నావు. ఈదడం, ఈదడం, నువ్వు నీటిపై ఎంతైతే బలాన్ని ప్రయోగిస్తున్నావో నీళ్లు కూడా నీపై అంతే బలాన్ని ప్రయోగిస్తుంది. రాకెట్ లాంచింగ్ కావచ్చు, లేదా పక్షులు గాలిలో ఎగరడం, ఆ పక్షుల యొక్క రెక్కలు గాలిపైన ఎంతైతే బలాన్ని ప్రయోగిస్తున్నాయో ఆ గాలి కూడా పక్షులపైన అంతే బలాన్ని ప్రయోగించడం వల్ల ఆ పక్షులు స్వేచ్ఛగా ఎగురుతున్నాయండి. నడవడం, పరిగెత్తడం, ఈదడం, పక్షులు ఎగరడం, ఎస్, రాకెట్ లాంచింగ్, ఎస్, ఇట్లాంటి అన్నీ కూడా చర్యకు ప్రతిచర్య ఎక్కడైతే జరుగుతుందో అవన్నీ కూడా మనకు Newton third law of motion కిందకే వస్తాయండి. ఆ విషయాలన్నీ కూడా మనం ఇక్కడ క్లియర్గా గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయాలి. తప్పకుండా ఏదో ఒక క్వశ్చన్ అయితే మనకి ఈ ఏరియా నుంచి వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి.